హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. West Indies versus Italy మధ్య మ్యాచ్లో వెస్టిండీస్ 42 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. తత్ఫలితంగా 4 అవుట్ ఆఫ్ 4 మ్యాచెస్ గెలిచి రెట్టింపు ఉత్సాహంతో వెస్టిండీస్ అయితే ఉంది గ్రూప్ ఏలో. సో మరి వెస్టిండీస్ ఇటలీ మ్యాచ్ ఏ విధంగా సాగింది అనేది మనం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఈరోజు మ్యాచ్ ఒకటే మ్యాచ్ గైస్, ఆస్ట్రేలియా వర్సెస్ ఓమన్. నామమాత్రపు మ్యాచ్ అని చెప్పుకోవచ్చు ఇద్దరికి. ఆస్ట్రేలియా గెలిచినా ఒక ఉత్సాహంతో వెళ్ళిపోవచ్చు అంతే. మరి ఓమన్ ఏమైనా అప్సెట్ చేస్తుందా అది కూడా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదట ఇటలీ బౌలింగ్ అయితే తీసుకోవడం జరిగింది. వెస్టిండీస్కి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. 5 స్కోర్ ఉన్నప్పుడు 4 రన్స్ వేసి బ్రెండన్ కింగ్ అవుట్ అవడం, ఆ తర్వాత ఇన్ఫార్మ్ బ్యాటర్ షిమ్రాన్ హెట్మయర్ 1 రన్కి అవుట్ అవడం, కష్టాల్లో వెస్టిండీస్. ఈ క్రమంలో రాస్టన్ చేజ్ అయితే షిమ్రాన్ హెట్మయర్ 1 రన్ అక్కి అవుట్ అయినప్పటికీ షిమ్రాన్ హెట్మయర్ ఒకవైపు క్రీజ్లో సెటిల్ అవుతూ యాంకర్ ఇన్నింగ్స్తో డిఫెన్స్తోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది తను మాత్రం. కానీ 1 రన్కి అవుట్ అయినప్పటికీ ఆ సెకండ్ వికెట్కి పార్ట్నర్షిప్ రావడంలో ముఖ్య భూమిక పోషించాడని చెప్పుకోవచ్చు. దాంట్లో మేజర్ కాంట్రిబ్యూషన్ షాయ్ హోప్దే ఉందని చెప్పుకోవచ్చు. సో 1 రన్కి తను అవుట్ అయిన తర్వాత 27 పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. తర్వాత రాస్టన్ చేజ్తో కలిసి 64 రన్స్ మంచి పార్ట్నర్షిప్ లే చేయడం అయితే జరిగింది. మంచి ఫౌండేషన్ లే చేశారు. తర్వాత 24 రన్స్కి రాస్టన్ చేజ్ అవుట్ అయిన తర్వాత మిగతావన్నీ లిటిల్ లిటిల్ పార్ట్నర్షిప్స్ అయితే వచ్చాయి. కానీ సెవెంత్ వికెట్కి వచ్చిన పార్ట్నర్షిప్ అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఆ టైంలో ఇట్లాంటి పార్ట్నర్షిప్ రావడం ఇంకా వెస్టిండీస్కి ఒక మంచి బలోపేతం అనేది పెరిగిందని చెప్పుకోవచ్చు. క్లోజ్ టు 30 దాకా వచ్చింది ఆ పార్ట్నర్షిప్. సో 6 వికెట్స్ కోల్పోయి 165 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. కలుగమగే అదేవిధంగా బెంజమిన్ మెనెంటి ఇద్దరు తలా 2 వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది.
అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇటలీకి ఎవరు కూడా అంతగా ఆకట్టుకునే ప్రదర్శన అయితే చేయలేదని చెప్పుకోవచ్చు గైస్. జేజే స్మిత్, సారీ, జేజే మస్ తను 27 రన్స్ అయితే చేశాడు. తర్వాత బెంజమిన్ బెనెంటి 26 రన్స్ చేశాడు. వీళ్ళిద్దరు మినహాయిస్తే ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. అంత ఎంతో వీళ్ళిద్దరు ఇన్నింగ్స్ కారణంగానే 140, 130 దాకానైనా రాగలిగిందని చెప్పుకోవచ్చు. సో వెస్టిండీస్ బౌలర్స్ మాత్రం ఎక్కడ కూడా ఈజీగా తీసుకోకుండా వాళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళు పెడుతూ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి 42 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది వెస్టిండీస్. సో వికెట్స్ గురుకృష్ణటి 2 వికెట్లు తీసుకుంటే, మ్యాథ్యూ ఫోర్డ్ 3 వికెట్లు, అఖిల్ హుస్సేన్ 4 వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, షాయ్ హోప్కి player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.